హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో కరివేపాకు curry leaf plant గురించి అండి. వింటర్లో కరివేపాకు డార్మెంట్ స్టేజ్ నిద్రావస్థలోకి వెళ్తుంది. సమ్మర్లో రైనీ సీజన్లో ఇది బాగా పెరుగుతుంది. కరివేపాకు మొక్క గుబురుగా పెరిగి ఎక్కువ శాఖలు రావాలంటే ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఎటువంటి ఫెర్టిలైజర్ ఇవ్వాలి చెప్తాను. కరివేపాకు మొక్క ఆకులు ఎండిపోకుండా, ఆకులు ముడత పడకుండా ఉండాలంటే ఏం చేయాలో కూడా చెప్తాను. Without any further delay let's get started. నేను కరివేపాకు మొక్కను వింటర్ అవగానే ఫిబ్రవరిలో ప్రూనింగ్ చేశానండి. పాత కొమ్మలు ప్రూనింగ్ చేయడం వల్ల కొత్త కొమ్మలు కొత్త శాఖలు వస్తాయి. మనం దీనికి ఎంత ప్రూనింగ్ చేస్తే అన్ని ఎక్కువగా కొమ్మలు వచ్చి మొక్క గుబురుగా పెరుగుతుంది. మీ కరివేపాకు మొక్క ఒకే కొమ్మతో పొడవుగా పెరుగుతుంటే మొక్కకు ప్రూనింగ్ చేశారంటే ఇలా ఎక్కువ కొమ్మలు వస్తాయి, మొక్క బుషీగా పెరుగుతుంది. ఫిబ్రవరి లేదా రైనీ సీజన్లో మనం ప్రూనింగ్ చేయడానికి మంచి సమయం. అప్పుడప్పుడు కరివేపాకు మొక్క మీద వాటర్ స్ప్రే చేయండి. అలా చేయడం వల్ల మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది, ఎటువంటి చీడపీడలు రావు. ఏమైనా డస్ట్ ఉంటే కూడా అది క్లీన్ అయిపోతుంది. ఎండాకాలంలో కరివేపాకు ఆకులు ముదురు పచ్చగా హెల్దీగా రావాలంటే సెమీ షేడ్లో పెట్టుకోండి ప్లాంట్ని. మార్నింగ్ 2 to 3 hours sunlight తగిలితే చాలు. సమ్మర్లో ఎక్కువ ఎండ తగిలితే కరివేపాకు ఆకులు ఎండిపోతాయి. ఇప్పుడు ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయి, టెంపరేచర్స్ బాగా తగ్గాయి కదా, కనుక మనం direct sunlight full day direct సన్లైట్లో పెట్టేసుకోవచ్చు ప్లాంట్ని. కరివేపాకు మొక్కకు వాటర్ ఎంత ఇవ్వాలంటే పూర్తిగా కుండీలో ఉన్న మట్టి మొత్తం ఎండిపోనివ్వకూడదు. మట్టిలో కొంచెం తేమ ఎప్పుడూ ఉండాలండి. నేను జస్ట్ 10 ఇంచుల కుండీలో వేశాను మొక్కను. డ్రైనేజ్ హోల్స్ ప్రాపర్గా ఉండాలి. మనం వాటర్ వేయగానే వెంటనే కుండీ కన్నాల నుండి బయటకు వచ్చేయాలి. నేను రోజుకొకసారి ఈ కరివేపాకు మొక్కకు వాటర్ ఇస్తాను. మా కరివేపాకు మొక్క మేడపైనే ఉంటుంది, ఫుల్ డే సన్లైట్లో ఉంటుంది. మనం కరివేపాకు మొక్కను నాటుకునేటప్పుడే సాయిల్లో కంపోస్ట్ 40% కలుపుకోండి, 40% మట్టి తీసుకోండి, 20% ఇసుక లేదా కోకోపీట్ ఏదో ఒకటి మీరు కలుపుకోవచ్చు. అప్పుడే డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్గా ఉంటుంది. ప్రాపర్ సాయిల్ మిక్స్ తయారు చేసుకుంటే మనం ఓవర్గా ఒక్కసారి తెలియక ఓవర్ వాటర్ ఇచ్చినా ఎలాంటి ప్రాబ్లం రాదు. కంపోస్ట్లో నైట్రోజన్ అలాగే ఎన్నో పోషకాలు ఉంటాయి కాబట్టి మొక్క బాగా పెరగడానికి సహాయపడతాయి. కరివేపాకు మొక్కకు ఎటువంటి కెమికల్ ఫెర్టిలైజర్స్ నేను ఉపయోగించనండి. ఎందుకంటే మనం తినడానికి కూరల్లో ఉపయోగిస్తాం కదా, తినేవాటికి ఎప్పుడు ఆర్గానిక్ ఎరువులే ఇవ్వాలండి. నేను మొక్కను పెట్టి సంవత్సరం దాటింది. ప్రతి నెల కొంచెం కంపోస్ట్ మొక్కకు ఇస్తుంటాను. సాయిల్ లూజ్ చేసి 2-3 గుప్పెళ్ళు కంపోస్ట్ నేను ప్రతి నెల ఇస్తూ ఉంటాను. అప్పుడే మొక్కకు కావలసిన పోషకాలన్నీ బాగా అందుతాయి. మీరు కూడా కంపోస్ట్ నెలకు ఒకసారి ఇవ్వండి.
ఇప్పుడు కరివేపాకు మొక్కకు ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలో చూద్దాం. ఫోలియస్ ప్లాంట్ కాబట్టి, ఫోలియస్ ప్లాంట్ అంటే కేవలం ఆకులు మాత్రమే ఉంటాయి, వాటిని ఫోలియస్ ప్లాంట్స్ అంటారు. దీనికి మనం నైట్రోజన్ ఎక్కువగా ఉండే ఫెర్టిలైజర్సే ఇవ్వాలండి. బెస్ట్ హోమ్ మేడ్ ఫెర్టిలైజర్ ఏంటంటే ఇది కాఫీ పొడి, కాఫీ పౌడర్ అండి. రిచ్ సోర్స్ ఆఫ్ నైట్రోజన్ అన్నమాట. కాఫీ పొడిలో ఎక్కువ శాతంలో నత్రజని ఉంటుంది. ఒక అర చెంచా కాఫీ పొడి తీసుకోండి. అందరింట్లో ఖచ్చితంగా కాఫీ పొడి ఉంటుంది కదా. అర చెంచా 15 రోజులకు ఒకసారి మొక్క మొదట్లో వేసి కలిపేయండి మట్టితో. 15 రోజులకు ఒకసారి మాత్రమే ఇవ్వాలి. మీ దగ్గర ఒకవేళ కాఫీ పొడి లేకపోతే టీ పొడి, టీ పౌడర్ కూడా ఇవ్వచ్చు అర చెంచా. ఫెర్టిలైజర్ ఇచ్చాక వాటర్ ఇవ్వాలి. మీరు ఫ్రెష్ కాఫీ పౌడర్ లేదా టీ పౌడర్ కాకుండా మనం కాఫీ చేసిన తర్వాత లేదా టీ చేసుకున్న తర్వాత వచ్చిన యూజ్డ్ పౌడర్ వాడితే కనుక ఫస్ట్ ఆ పౌడర్ని షుగర్ పోయేలాగా వాటర్లో కడిగి ఎండలో 2-3 రోజులు ఎండబెట్టి 4-5 చెంచాలు ఒక్కో మొక్కకు ఇవ్వచ్చు. 15 రోజులకు ఒకసారి ఇవ్వాలి, సరిపోతుంది. ఫ్రెష్ పొడి వాడితే అర చెంచా చాలు. అదే యూజ్డ్ కాఫీ పౌడర్ లేదా టీ పౌడర్ ఇస్తే 5 చెంచాల వరకు ఇవ్వాల్సి ఉంటుంది 15 రోజులకు ఒకసారి. కరివేపాకు మొక్కకు ఇంకొక ఫెర్టిలైజర్ కూడా చెప్తానండి. మనం రోజు పప్పు వండుకుంటాము, అలాగే అన్నం వండుకుంటాం కదా. రైస్ వాటర్, బియ్యం కడిగిన నీళ్లు కానీ పప్పు శనగలు అలాంటివి వాష్ చేసిన వాటర్ కూడా ఫెర్టిలైజర్గా ఇవ్వచ్చు. రైస్ వాటర్ లేదా దాల్ వాటర్ కలెక్ట్ చేసి కరివేపాకు మొక్కకు ఇవ్వండి. ఇందులో ఎన్నో పోషకాలు ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి. ఇందులో నైట్రోజన్ ఎక్కువగా ఉంటుంది. ఫోలియస్ ప్లాంట్స్ అన్నింటికి, ఇండోర్, అవుట్డోర్, తులసి, మనీ ప్లాంట్, కరివేపాకు అలాంటి మొక్కలన్నింటికీ కూడా పప్పు నీళ్లు అలాగే బియ్యం కడిగిన నీళ్లు మంచి ఫెర్టిలైజర్గా పనిచేస్తాయి. వారానికి ఒకసారి ఈ ఫెర్టిలైజర్ మీరు కరివేపాకు మొక్కకు ఇవ్వాల్సి ఉంటుంది. బాగా పొద్దున్న లేదా సాయంత్రం సమయాల్లో మనం మొక్కలకు ఫెర్టిలైజర్ ఇవ్వాలి, అంతేకాని మధ్యాహ్నం సమయాల్లో మాత్రం ఫెర్టిలైజర్స్ ఇవ్వకూడదు. ఆఖరి పాయింట్ ఏంటంటే పెస్ట్ అటాక్. మీ కరివేపాకు మొక్క ఆకులు ఎండిపోతున్నా లేదా ఆకులు ముడత పడుతున్నా ఒకసారి ఆకుల్ని వెనక్కి తిప్పి చూస్తే మీకు ఏవైనా చీడపీడలు కనిపిస్తాయి. చీడపీడలు పట్టినప్పుడు మనం కరివేపాకు మొక్కకు ఎటువంటి కెమికల్ ఇన్సెక్టిసైడ్స్, పెస్టిసైడ్స్ వాడకుండా ఇంట్లో మంచి ఇన్సెక్టిసైడ్ని తయారు చేసుకోవచ్చు. పావు చెంచా బేకింగ్ సోడా, మన ఇంట్లో బేకింగ్ సోడా ఖచ్చితంగా ఉంటుంది. పావు చెంచా 1 లీటర్ వాటర్తో కలిపి వారానికి ఒకసారి మొక్క మీద స్ప్రే చేసుకోండి, చీడపీడలన్నీ పోతాయి. లేదా వేప నూనె, నీమ్ ఆయిల్ ఒక 5 ml తీసుకొని 1 లీటర్ వాటర్లో కలిపి వారానికి ఒకసారి స్ప్రే చేయండి. నీమ్ ఆయిల్ ఘాటుకి ఇన్సెక్ట్స్ పోతాయి, అలాగే ఆకులు షైనీగా ఆరోగ్యంగా వస్తాయి. ఎప్పుడూ కూడా కెమికల్ ఇన్సెక్టిసైడ్స్, పెస్టిసైడ్స్ మనం కరివేపాకు మొక్కకు అస్సలు వాడకూడదు.
Okay friends, that's all for today. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి చూపించిన ఫెర్టిలైజర్ ఇచ్చారంటే కరివేపాకు మొక్క గుబురుగా ఆరోగ్యంగా పెరుగుతుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ gardening రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.